Ongole ఆర్టీసీ బస్టాండ్లో ఆహార తనిఖీ అధికారులు ఆకస్మికంగా తనిఖీ చేశారు. పలు హోటళ్లలో, షాపుల్లో కాలం చెల్లిన ఆహార పదార్థాలను అమ్ముతూ తనిఖీ అధికారులకు అడ్డంగా దొరికిపోయారు. అక్కడ ఆహార పదార్థాలు చూసిన ఫుడ్ సేఫ్టీ అధికారులు కళ్లు బయలు కమ్మాయి. ఒంగోలు ఆర్టీసీ బస్టాండ్లో ఏదైనా ఆహార పదార్థం కొనాలంటే ఒకటికి పదిసార్లు ఆలోచించి తినాలి. కానీ ప్రయాణికులు ఎక్కడెక్కడి నుండో దూర ప్రాంతాలకు ప్రయాణిస్తూ ఆకలిని తీర్చుకోవడానికి ఏదో ఒకటి తిందామనుకునే వాళ్లకు ఇక్కడ ఆహారం తింటే జరిగే దుష్ప్రభావాలు అన్నీ ఇన్ని కావు. ఆకలైనప్పుడు ప్రయాణికులు ఆర్టీసీ బస్టాండ్ ఆవరణంలో ఉన్న పలు హోటళ్లలో, దుకాణాల్లో ఆహారం, శీతల పానీయాలు, జ్యూస్లు తీసుకుంటుంటారు. కానీ అవి ఎంతవరకు నాణ్యమైనవి, వాటిని తీసుకోవడం ఎటువంటి ప్రమాదం సంభవిస్తుంది అనేది సహజంగా ప్రయాణికులు ఆలోచించరు. ఆకలి తీర్చుకున్నామన్నది మాత్రమే వారు ఆలోచిస్తారు. ఆర్టీసీ బస్టాండ్లోని దుకాణదారులు డబ్బే ప్రధాన ధ్యేయంగా ప్రయాణికుల ఆరోగ్యాలతో ఆటలాడుకుంటున్నారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీ చేస్తున్నప్పుడు అత్యంత దారుణమైన పరిస్థితులు కళ్లకు కనపడ్డాయి. వారం పాటు నిల్వ ఉంచిన చికెన్లో హానికరమైన కలర్స్ వేసి వాటిని నూనెలో వేసి కళ్లకు కనువిందుగా కనిపించేటట్లు ఆకర్షిస్తూ ప్రజల ఆరోగ్యాలను గుల్ల చేస్తున్న వైనం కళ్లారా చూడటం జరిగింది. శుభ్రం లేకుండా నిర్వహిస్తున్న పలు హోటళ్లను సేఫ్టీ అధికారులు తనిఖీ చేశారు. ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఆయా హోటళ్లకు నోటీసులు ఇచ్చారు. ఇది మొదటి హెచ్చరికగా గుర్తించి ఇకనైనా ప్రజల ఆరోగ్యాలతో ఆటలాడుకోవద్దని, ప్రజలు కూడా ఏవి పడితే అవి తినకుండా జాగ్రత్తగా తమ ఆరోగ్యాలు కాపాడుకోవాలని జిల్లా ఆహార భద్రతా అధికారి గరికపాటి ప్రభాకర్ తెలిపారు. తనిఖీల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు Narasimhulu, enforcement deputy tahsildar R V S Krishnamohan, food inspector Uthakolu Srinivasarao తదితరులు పాల్గొన్నారు.
ఫోటో ఏం తీస్తారా ఆయన వీడియో ఇది చికెన్కి మైదా మైదానా కార్న్ ఫ్లోర్ మైదా వేశారు. ఇది హల్వా లాగా ఉంది చూడండి, చాలా డేంజరు. ఈ రెడ్ కలర్ వేశారు దీనికి. ఇవన్నీ డిస్ట్రాయ్ చేస్తున్నాము. రంగులు వేసి ఎవరు తినొద్దు. చికెన్ కూడా ఉంది ఫ్రిడ్జ్ లో పెట్టి.
ఈరోజు కలెక్టర్ గౌరవనీయులు కలెక్టర్ గారు మరియు జాయింట్ కలెక్టర్ గారు ఆదేశాలతో మార్చి పదిహేనవ తేదీన వరల్డ్ కన్జ్యూమర్స్ డే సందర్భంగా రైడ్ చేయడం జరుగుతుంది. బస్టాండ్ ప్రాంతంలో ఉన్న హోటల్స్ మొత్తం హోటల్స్ కానీ, స్వీట్ షాప్ కానీ, బేకరీలు కానీ, ఏదైనా సరే, ఏ షాప్ అయినా సరే వాటిని తనిఖీలు చేస్తున్నాము. తనిఖీలు చేసి వాళ్ళు ఏమేమి నియమాలు పాటించాలి, హోటల్ ఎలా ఉండాలి, రంగులు వేయకూడదు అనేది తెలుసుకోవాలి. రంగులేసి ప్రజల ఆరోగ్యం మాత్రం ఎట్టి పరిస్థితుల్లో మీరు పాడు చేయొద్దు. డ్రింక్ షాపుల్లో కూడా డ్రింక్ ఫ్రూట్స్ కూడా నాణ్యమైన ఫ్రూట్స్ అందించాలి. వీళ్ళు ఏం చేస్తారంటే అవన్నీ వాడిపోయి ఉన్నాయి, ఎప్పుడో నిల్వ ఉన్న ఫ్రూట్స్ తో జ్యూస్ తయారు చేస్తున్నారు. ఐస్ కూడా క్వాలిటీ ఉండట్లేదు, ఎక్కడో ఐస్ తీసుకొచ్చి కలుపుతున్నారు. ఈ ఐస్ జ్యూస్ తాగటం వలన ప్రజలు ఆరోగ్యం బాగుపడద్దని చెప్పి మీ దగ్గర జ్యూస్ తాగుతున్నారు. కానీ నిజంగా అయితే మీ దగ్గర జ్యూస్ తాగితే ప్రజల ఆరోగ్యం పాడైపోద్ది. దానికి కారణం ఏంటంటే నాణ్యమైన ఫ్రూట్స్ లేవు, ఐస్ కూడా నాణ్యమైనది కాదు. అవి తీసుకొచ్చి ఐస్ వేసి ప్రజలకు ఇస్తున్నారు, అది చాలా ప్రమాదం. చికెన్ లో రంగులు వేస్తున్నారు, అది ప్రమాదం. రంగులు ఎట్టి పరిస్థితుల్లో వేయొద్దు. హోటల్స్ లో శుభ్రత పాటించాలి, పరిశుభ్రత పాటించట్లేదు. మీరందరూ ప్రతి ఒక్కరూ లైసెన్సులు తీసుకోవాలి. ఈ అవేర్నెస్ అనేది ఈ ఒంగోలు పట్టణంలో అన్ని అన్ని హోటల్స్, అన్ని డ్రింక్ షాపులు అన్ని తనిఖీ చేస్తాము. ఫస్ట్ వార్నింగ్ కింద అవేర్నెస్ చేస్తున్నాం మేము, నోటీసులు ఇస్తున్నాము. లైసెన్స్ లేని వాళ్ళకి, శుభ్రత లేని వాళ్ళకి నోటీసులు ఇస్తున్నాము. ఈసారి కనుక మేము వచ్చినప్పుడు ఇవన్నీ లేకపోతే వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.